తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఇక్కడ రోజువారీ కార్యక్రమాలు జరుగుతుంటాయి. వార్షిక కార్యక్రమాలకు కూడా ఇక్కడ ప్రత్యేకత ఉంది. అందులో భాగంగా బుధవారం ఉదయం ఆణివార ఆస్థానం కార్యక్రమాన్ని నిర్వహించారు. అసలు ఆణివార ఆస్థానం అంటే ఏమిటి? ఈ కార్యక్రమానికి ఈస్ట్ ఇండియా కంపెనీకి, మహంతుల పాలనకి, ప్రస్తుతం టీటీడీ బోర్డుకు ఉన్న సంబంధం, అవినాభావ సంబంధం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిరుమలలో బుధవారం ఉదయం ఆణివార ఆస్థాన కార్యక్రమం లాంఛనంగా ప్రారంభించారు. శాస్త్రోక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక విశిష్టతలు ఉన్నాయి. ఈరోజు సాయంత్రం మలయప్ప స్వామి వారు ఉభయ దేవేరులతో కలిసి మాడవీధుల్లో విహరించడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ముగించనున్నారు. ఈ విశేషాల్లోకి వెళ్తే ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఏర్పాటుకు ముందు, స్వాతంత్రానికి పూర్వం ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ వ్యవహారాలను నిర్వహించేది, పర్యవేక్షించేది. కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో తన కలాపాలు విస్తరించినప్పటికీ ఇక్కడి ఆచార వ్యవహారాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చిందనేది చరిత్ర చెబుతున్న నిజం. రికార్డులు కూడా అందుకు సాక్ష్యం. అందులో భాగంగానే తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పడక ముందు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేసింది అనే వివరాల్లోకి వెళ్తే, తిరుమలలో ఆణివార ఆస్థానం నిర్వహణలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏం చేసింది, వారి ద్వారా టీటీడీ పాలన ఎలా సాగించింది, మహంతులు ఏం చేశారు, ప్రస్తుత పాలక మండలి ఏం చేస్తోంది, వీరి మధ్య ఉన్న భావ సారూప్యం ఏమిటి, ఆణివార ఆస్థానం బడ్జెట్కు ఉన్న సంబంధం ఏమిటి, ఈ చరిత్ర వింటే ఆశ్చర్యం కలగక తప్పదు. ఆణివార ఆస్థానం అంటే తిరుమలలో సాంప్రదాయ వార్షిక బడ్జెట్ పండుగ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వ్యవహారం ఇక్కడ నిర్వహించడానికి, జరగడానికి ప్రధానంగా ఓ ప్రత్యేక కారణం ఉంది. అందులో ప్రధానంగా ఢిల్లీకి 40 కిలోమీటర్ల దూరంలోని క్రేడల్ క్రేల్ గ్రామంలో రామానంద మఠం అధిపతి అభయ ఆనంద్జీ శిష్యుడు హథీరామ్జీ దేశయాత్రకు బయలుదేరారు. ఆయన వెంకటాచల క్షేత్రానికి చేరుకున్న తర్వాత అక్కడ చరిత్రను, స్వామివారి ప్రతిరూపాన్ని చూసిన తర్వాత అయోధ్య రాముడి అంశంగా భావించారు. శ్రీవారిని కొలుస్తూ ప్రసన్నం కూడా చేసుకున్నారనేది ఓ కథనం. బావాజీ భక్తికి ముగ్ధుడైన శ్రీవారు నిత్యం ఆనంద నిలయం దాటి ఆలయానికి సమీపంలో ఉన్న హతీరామ్జీ బావాజీతో పాచికలాడుతూ భక్తుడిని గెలిపించి ఆనందపడేవారనే కథనాలు ఉన్నాయి. ఆ తర్వాత మహంతుల పరిపాలన ఇక్కడ ఎలా అందుబాటులోకి వచ్చింది?
తిరుమల ఆలయ పాలన ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఆర్కాటు జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ నడిపి 1843 ఏప్రిల్ 21 నుంచి 1933 వరకు ఆలయ పరిపాలనా వ్యవహారాలు హథీరాంజీ మఠం మహంతుల పాలనలో సాగింది. తిరుమల ఆలయానికి మొదటి మహంతుగా 1843 జూలై 10వ తేదీ మహంత్ సేవాదాస్ మొదటి మహంతుగా శ్రీవారి ఆలయ బాధ్యతలు నిర్వహించారు. అంటే ఆణివార ఆస్థానం అక్కడి నుంచే ప్రారంభమైందని చెప్పవచ్చు. బ్రిటిషర్లు శ్రీవారి ఆలయ ఆస్తులు, ఆభరణాలు, ఉత్సవమూర్తులు, ఉత్సవర్లకు ఊరేగింపులో వాడే వాహనాలు, నిత్య కైంకర్యాలకు వినియోగించే పురాతన వస్తువులు, రికార్డులు, లెక్కలు మొత్తం మహంతులకు ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రతినిధులు అప్పగించారు. తద్వారా ఆలయ లెక్కల అప్పగింత కార్యక్రమం జరిగిన సందర్భం నేపథ్యంలో ఆణివార ఆస్థానం నిర్వహించే ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది. అంటే కొన్ని వందల సంవత్సరాలుగా పద్ధతులు మారినా, పరిస్థితులు మారినా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆనాటి ఆచార వ్యవహారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే విషయం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఆణివార ఆస్థానం సందర్భంగా తిరుమల ఆలయంలో ఏం జరుగుతుంది, ఏమి చేస్తారనే విషయాన్ని ఒకసారి పరిశీలిస్తే, శ్రీవారి ఆలయం బంగారి వాకిలి ముందు ఉన్న ఘంటా మండపంలోకి శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామి వారిని సర్వభూపాల వాహనంపై తీసుకుని వస్తారు. ఆ ప్రదేశంలోని గరుత్మంతునికి అభిముఖంగా స్వామివారిని కొలువు తీరుస్తారు. మరో పీఠంపై దక్షిణం వైపు శ్రీవారి సర్వ సైన్యాధ్యక్షుడు విశ్వక్సేనుని విగ్రహాన్ని పండితులు ఆసీనులు చేస్తారు. ఇక్కడ కొలువుదీరిన ఉత్సవమూర్తులతో పాటు గర్భాలయంలోని శ్రీవారి మూల విరాట్టుకు ఒకసారి ప్రత్యేక పూజలు, ప్రసాదాలు నివేదించడంలో వేద పండితులు, అర్చకులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. శ్రీవారి ఆలయ జీయంగార్ వెండి తట్టలో 6 పెద్ద పట్టు వస్త్రాలు తలపై ఉంచుకొని తీసుకువస్తారు. ఆ వస్త్రాల్లో 4 శ్రీవారి మూల విరాట్టుకు, మరో 2 వస్త్రాలు మలయప్ప, మరొకటి సర్వ సైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారి విగ్రహానికి అలంకరించడం పాటిస్తారు. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకుడి పాత్ర ఏమిటి అంటే, శ్రీవారి ఆలయ నలుగురు ప్రధాన అర్చకుల్లో ఒకరు శ్రీవారి వస్త్రంతో పరివట్టం చుట్టుకొని స్వామివారికి బియ్యపు దక్షిణ తీసుకుంటారు. నిత్యైశ్వర్యో భవ, నిత్యం ఐశ్వర్యంతో వర్ధిల్లు స్వామి అని వేదాలు పఠిస్తూ ఆశీర్వచనం అందిస్తారు. ఇది ముగియగానే శ్రీవారి ఆలయ అర్చకులు పెద్ద జీయంగార్, చిన్న జీయంగార్కు టీటీడీ ఈవో లచ్చన అనే తాళాల గుత్తిని వరుసగా జీయంగారు కుడి చేతికి తగిలిస్తారు. ఇక్కడ కొలువైన మలయప్ప స్వామి వార్లకు హారతి, చందనం, తాంబూలం, తీర్థం, శఠారీ మర్యాదలు పూర్తి చేయడంలో టీటీడీ అధికారులు అర్చకులు ప్రధానంగా కనిపిస్తారు. ఆ తర్వాత జీయంగారు తాళాల గుత్తిని శ్రీవారి మూలవిరాట్టు వద్ద ఉంచి ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని ముగిస్తారు. ఆలయంలోని బంగారు వాకిలి వద్ద అన్ని కార్యక్రమాలు పర్యవేక్షించి సంతృప్తి చెందిన తర్వాత ఆణివార ఆస్థానం కార్యక్రమం ముగుస్తుంది. ఆ తర్వాత సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారు పల్లకిపై ఆలయ మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనం కల్పిస్తారు. ఇది ఆణివార ఆస్థానానికి ఉన్న ప్రత్యేకత, విశిష్టత. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, federal correspondent, Tirumala.